అందరికీ వందనాలండి. ప్రియ క్రైస్తవులారా, మనము క్రైస్తవులమని చెప్పుకుంటూ దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ కూడా పిల్లల్ని లోకంలో పెంచుతున్నాము. పిల్లలకి లోకాశల వైపు పెంచుతున్నాము. ఎందుకంటున్నానంటే ఈ మాట, చిన్నప్పటి నుంచి పిల్లలకి సినిమాలని, జబర్దస్తులని, డ్యాన్సులని, సినిమాలకు సంబంధించిన లేదా లోక సంబంధమైన వారికి నడవడికను నేర్పుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దైవిక నడవడికను నేర్పాలి. దైవ సంబంధమైన ఆలోచనలతో వారిని పెంచాలి. దైవ సంబంధమైన భక్తులు వారిని పెంచాలి. కానీ లోక సంబంధమైన ఆలోచనలతో వాళ్ళని పెంచకూడదు. ఎలా ఉన్నారంటే నేటి క్రైస్తవులు పిల్లలు సినిమాలు, సీరియళ్ళు లేదా వారు జబర్దస్త్ లేదా వారి గేమ్స్ ఇవన్నీ చూస్తున్నప్పుడు వారి దగ్గర రిమోట్ లాక్కున్నాం అనుకోండి, అరే అవి చూడకూడదని మనం చెప్పామనుకోండి, వాళ్ళు మనకి రివర్స్ చేసి క్వశ్చన్ రివర్స్ క్వశ్చన్ వేసేలాగా ఉన్నాం. ఎలాగంటే, ఏ నువ్వు చూడలేదా, నువ్వేం చూస్తున్నావు అనే విధంగా మనము పిల్లల్ని తయారు చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఏమి నేర్చుకుంటున్నారు? పల్లి తల్లిదండ్రులకి విధేయత ఉండదు, తల్లిదండ్రులకు భయపడాలనే ఆలోచన ఉండదు. సినిమాలు చూడడం వల్ల, ఈ జబర్దస్తులు చూడడం వల్ల పిల్ల తల్లిదండ్రులు కామెంట్ చేస్తున్నారు, అలాగే వాళ్ళు చెప్పే టీచర్స్ని కామెంట్ చేసుకుంటున్నారు, లెక్చరర్స్ని కామెంట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎలా సమాజం తయారవుతుందో. మరి క్రైస్తవులారా, మనము పిల్లల్ని పెంచే పద్ధతిని బట్టి వారు పెరిగి లోకానికి మాదిరిగా ఉంటారు. మన దేవుళ్ళు పెంచామనుకోండి, వారు పెద్ద అయిన తర్వాత ఆ త్రోవలో వారు దాని నుండి తొలగిపోరు. కాబట్టి ఆలోచిస్తారని మనం చేసుకుంటూ అందరికీ వందనములు.